వస్తుంది. ఇది ఎమ్మెల్యేకి సంబంధించింది. సో ఈ శ్రీధర్ ఎమ్మెల్యే ఇట్లా చూ ఆ వీడియో ఒక వైరల్ అవుతుంది. సో దాన్ని మీరు ఎలా చూస్తారన్న?
అది వీడియో అనడం కంటే అది ఇక అది నాకు నోట్లోకి వస్తలే. కానీ
ఉమ్.
ఒక సినిమా తీస్తే ఒక సినిమా పర్సన్గా చెప్తున్నాను. ఎందుకంటే janasena pawankalyan గారు ఒక సినిమా పర్సన్ నుంచి వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు అంటే నేను ఒక అభిమానిని, ఆయనను వ్యక్తిగతంగా ఆదరించేవాడిని. కానీ అలాంటి యాప చెట్టుకు ఇలాంటి పురుగు మాలిన చెట్లు ఎట్లా పుడతాయి ఏందనేది అసలు జనాలు ఆదరించాలి. ఓటేసేటప్పుడు కూడా జనాలు ఏం చూడాలంటే వాడు క్యాండిడేట్ ఎట్లా ఉంటాడు, ఎవరు నిలబెట్టింది కాదు, అసలు వ్యక్తి ఎట్లా ఉంటాడు అనేది మనం ఆలోచన చేయాలి. ఆయన ఎంతో బహిర్గతంగా చెప్పరాని పదాలు చూపెట్టింది చూడు, ఇట్లా పెట్టి చూపెట్టి ఇది చేస్తున్నాడు. మరి ఏం సమాజానికి ఇంకేం ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నా ఆయన? ఇట్లా మేము ఖాళీ మేము ఒక్కసారి ఒక సీన్లో మేము చూ సినిమా మా సినిమాలో ఒక సీన్ చూపెట్టినందుకే ఇది ఏ సర్టిఫికేట్ సినిమా ఎయిటీన్ ప్లస్ వాళ్ళు చూడాలంటారు కదా. మరి ఈయన ఇంత బహిర్గతంగా చూపెట్టిన ఈ సినిమాను మరి ఎవరు చూడాలి, ఏం చేయాలి, ఆయనకి ఏం చేస్తే మరి సిగ్గు వస్తుంది? ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి కదా. పార్టీ విషయం కాదు, ఒక వ్యక్తిగతంగా ఒక వ్యక్తిని కరాఖండిగా విమర్శించాలి. ఇట్లాంటి ఇట్లాంటి వ్యక్తిని మరి పార్టీ ఏం చేస్తుంది? ఇట్లాంటి చీడ పురుగులను పిచ్చ ఇక నాకు అన్ని బూతులు వస్తున్నాయి. వాడు వాడు చూపెట్టిన బూతులు కానీ నేను మాట్లాడిన బూతు ఏం ఇది కాదు. ఇట్లా చిల్లర కొడుకులను ఏం చేస్తే తప్పులేదు. ఒక రాజకీయ ఒక సమాజంలో ఉంది కదా ఆయన, ఒక నీచమైన ఈ పని చేసిండు. ఆయనకి మా కామన్ సెన్స్ ఉందా? మనిషి గాడిదాడు మనిషి.
ఎమ్మెల్యే.
ఒక ఎమ్మెల్యే, ఇంకా ఎమ్మెల్యే చట్టసభలకు పోయి మన చట్టాన్ని ఇది చేసుకుంటే మన అందరికీ ప్రజలకు ఒక ఇది లేక ఉండాల్సిన వ్యక్తి, ఒక సినిమాకు డైరెక్టర్ లేక ఉండాల్సిన వ్యక్తి డట్టి మైండెడ్ తోని డట్టి పనులు చేస్తుంటే ఈ డట్టి నా కొడుకులు చిల్లర నా కొడుకులు ఉండడం వల్ల ఇంకోసారి మంచి మంచి వాళ్ళకు కూడా మొట్ట చూపెడతారు. వీడు చూపెట్టింది కాదు, వీడు చూపెట్టిన బొంగ ఎట్లా చూపెడతారు అది వేరే విషయం. నెక్స్ట్ జనాలు కనుక వీళ్ళకి వేట ఈ ఈ సోరికానికి ఎవటేస్తే జనాలంతా చిల్లర కలుగు కూడా ఉండరు. ఎందుకంటే ఇట్లా చిల్లర నా కొడుకుని ఏరి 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 తీసేయాలి. వాడు ఏదో చూపెట్టినా అది కట్ చేసి పడేయాలి. వానికి అంత పెద్దగా అవుతుంది కదా, దాన్ని కట్ చేస్తే అయిపోతుంది కదా. మేము ఒక సినిమా మా సినిమాలో ఇలాంటి ఒక చిన్న సీన్ చూపెడితే దాన్ని ఏ సర్టిఫికేట్ చేసిర్రు, తప్పులేదు సరే ఒప్పుకున్నాం. ఇచ్చట్ లవ్ అమ్మబండు కొంతమంది సినిమా తీసినాము, దాంట్లో మాకు చిన్న గొల్లకాయ బ్లడ్ వచ్చిందని చెప్పేసి ఏ సర్టిఫికేట్ ఇస్తే సరే సరే అని చెప్పేసి మేము అగ్రి చేసినాం. మరి వీనికి ఏ సర్టిఫికేట్ ఇవ్వాలి? ఈ చిల్లర నా కొడుకు ఏ సర్టిఫికేట్ ఇవ్వాలి అడుగుతున్నాను నేను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మేము ఉన్న రెస్పెక్ట్తోని మేము ఇంకా బూతులు మాట్లాడట్లేదు. ఎందుకంటే నా ఆయన ఒక ఒక వ్యక్తి కదా, నా అభిమానిస్తాను. కానీ ఇలాంటి చిల్లర నా కొడుకుని కాలుకు పుండు అయితే కాలు కట్ చేపించుకోవాల్సిన పరిస్థితి నీకు ఏర్పడుతుంది సార్. పుండుకు మందేసుకొని తగ్గించుకుంటే మంచిది, లేదంటే కా పుండే కదా అనుకుంటే పోతావు. ఇది మాత్రం గ్యారంటీ షూర్గా రాసిస్తున్నా. ఇంతకన్నా ఎక్కువ బూతులు మాట్లాడలేకపోతే, ఎందుకంటే వాడు చూపెట్టింది నేను చూపెట్టి నేను మాట్లాడలేకపోతున్నా, వాడు కళ్ళతో చూపెట్టింది నేను మొన్నోడితో మాట్లాడలేకపోతున్నా. ఆ వైరాగ్యాన్ని కామన్ సెన్స్ లేని పీపుల్స్ అంతా లీడర్స్ అయితే ఇట్లే మోపైపోయి. చదువుకున్న వాళ్ళు ఎందుకు రారంటే, చదువుకున్న వాళ్ళు రా ఎందుకు రారంటే ఇదే చదువుకున్నా చదువుకున్న పక్క సంస్కారం లేని వ్యక్తులు వస్తే నేటి సమాజం కాదు రేపటి జీవితం మొత్తం సంకనాకిపోతుంది. నేటి సమాజం రేపటి సమాజం మొత్తం సంకనాకిపోతుంది. ఇది మాత్రం గ్యారంటీ, ఇది రాసి పెట్టుకోండి.